Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Venezuela అధ్యక్షుడిని అమెరికా దేశం బంధించి తీసుకువెళ్లిన నేపథ్యంలో ఏ విశ్వ గారు మూడు ముఖ్యమైన వ్యాసాలు ఫేస్బుక్లో వేరు వేరే సందర్భాల్లో అందించారు. వాటన్నిటిని ఒకే చోట అందించడం జరుగుతుంది. The Caracas heist, ఒక దేశాధిపతి పతనం. కెరాకాస్ ఆ రాత్రి నగరం కాదు, ఒక తెరిచిన సమాధి. సమయం రాత్రి 2:07. ఆకాశం ఒక్కసారిగా పగిలింది. డ్రోన్లు గాలిలో యమదూతల్లా తిరిగాయి. మిసైళ్లు సైతానుల్లా నేలను చీల్చాయి. ఫైటర్ జెట్స్ గర్జనతో నక్షత్రాలే వణికాయి. 30 నిమిషాలు, కేవలం 30 నిమిషాల్లో కెరాకాస్ నరకంగా మారిపోయింది. ఇది యుద్ధం కాదు, ఇది శిక్ష. deltaforce మృత్యు నాట్యం ప్రారంభించింది. మిలిటరీ హెడ్ క్వార్టర్స్, ఎయిర్పోర్టులు, పవర్ గ్రిడ్లు ఒక్కొక్కటిగా కాదు, ఒకేసారి. venezula ఆర్మీ తేరుకునే లోపే దేశం చేతుల నుంచి జారిపోయింది. అంతేకాదు, ఒక దేశాధిపతిని, అతని భార్యను రాత్రికి రాత్రే ఎత్తుకుపోవడం. వాషింగ్టన్లో ఒక ఫోన్ మోగింది. న్యూయార్క్లో ఒక నవ్వు విరిసింది. ట్రంప్ ట్వీట్ చేశాడు, "We got Maduro." ప్రపంచం నిశ్శబ్దమైంది. అమెరికా అహంకారం, సార్వభౌమత్వం శవంపై నాట్యం. ఒక స్వతంత్ర దేశం, ఒక అధ్యక్షుడు, అతని భార్యతో సహా అపహరణ. అంతర్జాతీయ చట్టాలు ప్రశ్నార్థకం, సార్వభౌమత్వం ప్రశ్నచిహ్నం. అవి ఆ రాత్రి కెరకాస్ వీధుల్లో రక్తంతో తడిసిన కాగితాలా చినిగిపోయాయి. అమెరికా తన పప్పెట్ నాయకుడు జువాన్ గోయిడో అనే బొమ్మను సింహాసనంపై కూర్చోబెట్టేందుకు ఈ నాటకాన్ని ఆడింది. నమ్మక ద్రోహం, చైనా విందు నీడ. అరెస్టుకు కొన్ని గంటల ముందే maduro చైనా అధికారులతో విందులో ఉన్నాడు. షీ జిన్పింగ్ ఇచ్చిన హామీ, మేమున్నాం, పెద్దన్న మాటలు, భద్రతా వాగ్దానాలు. కానీ అదే విందు అతని శవపేటికకు చివరి మేక. ఆ విందులోనే maduro ఎక్కడ పడుకుంటాడో, ఎప్పుడు కదులుతాడో, ఎవరు కాపలా ఉంటారో అమెరికా నిఘా వర్గాలకు చేరింది. చైనా నవ్వింది, maduro పడిపోయాడు.
చైనా, రష్యా, ఇరాన్ మిత్రదేశాలు కాదు, మౌన సహచరులు. అసలు వేట నల్ల బంగారం. డ్రగ్స్ కాదు, డెమోక్రసీ కాదు, హ్యూమన్ రైట్స్ కాదు. ఈ ఆరోపణలు ఒక తెర మాత్రమే. అసలు కథ చమురు. సౌదీ కంటే ఎక్కువ ఆయిల్, సౌదీ కంటే ఎక్కువ రిజర్వులు ఉన్న భూమి. venezula భూగర్భంలో బిలియన్ల డాలర్ల రక్తం. చైనాకు వెళ్లే చీప్ ఆయిల్. ఎక్సాన్, షెల్ల లాభాల పండుగ. maduro కేవలం ఒక మోసగాడు కాదు, అడ్డంకి. అడ్డంకులు తొలగించబడతాయి. ట్రంప్ ఎక్సోన్ మోబిల్, షెల్ లాంటి ఆయిల్ దిగ్గజాలను కాపాడాడు. చైనాకు వెళ్తున్న 30% చీప్ ఆయిల్ను కట్ చేశాడు. ఒకే దెబ్బకు రెండు సామ్రాజ్యాలను కొట్టాడు. ఒకప్పుడు సోషలిజం పేరుతో ప్రజలకు స్వర్గం వాగ్దానం చేసినవాడు ఇప్పుడు అమెరికా వీధుల్లో బందీగా నిలబడబోతున్నాడు. రష్యా మౌనం, ఇరాన్ తన మంటల్లో, చైనా ముఖం చాటేసింది. మిగిలింది శూన్యం. కమ్యూనిజం ఒక శవసౌధం. ఇక్కడే తెరపైకి వస్తుంది కమ్యూనిజం, ప్రజల్ని సమానత్వం పేరుతో మత్తెక్కించిన సిద్ధాంతం. కష్టాన్ని ద్వేషించి చమురు డబ్బుతో బతకాలని నేర్పిన విధానం. పౌరులను పార్టీ బానిసలుగా మార్చిన వ్యవస్థ. సోషలిజం పేరుతో maduro ప్రజలను చమురు మీద బతికే బానిసలుగా మార్చాడు. యుద్ధం రాగానే ప్రజలు పారిపోయారు, ఆర్మీ చేతులెత్తేసింది. ఇదే కమ్యూనిస్టు వ్యవస్థ అంతం. Chapter the red mask of India. Caracas కాలిపోతున్నప్పుడు భారతదేశంలో మాత్రం ఒక వింత మౌనం. డ్రోన్లు యమదూతల్లా తిరుగుతుంటే, venezula పిల్లలు రక్తంలో నడుస్తుంటే, భారతీయ కమ్యూనిస్టు నేతలు తమ ట్విట్టర్లో అమెరికా మీద నైతిక ఉపన్యాసాలు మొదలుపెట్టారు. maduro వాళ్లకు ప్రజల నాయకుడు, venezula వాళ్లకు సోషలిస్టు స్వర్గం. కానీ ఆ స్వర్గం నుంచి ఏళ్ల తరబడి పారిపోతున్న లక్షలాది venezula ప్రజల అరుపులు వాళ్లకు వినిపించలేదు. వాళ్ళ యూనివర్సిటీల్లో సెమినార్లు పెట్టారు, టీవీ స్టూడియోల్లో తత్వాలు చెప్పారు, ఫేస్బుక్ పోస్టులతో యుద్ధం చేశారు. కెరాకాస్లో శవాలు పడుతుంటే ఇక్కడ రెడ్ ఇంక్ కారుతోంది. భారతీయ కమ్యూనిస్టులు ఈ దృశ్యాన్ని చూస్తూ కూడా నిశ్శబ్దంగా నిలబడతారు. ఎందుకంటే ఈ పతనం వాళ్ళ సిద్ధాంతానికి అద్దం. ఈ శవం వాళ్ళ రాజకీయ ఆత్మకథ. venezula పతనం వాళ్ళ సిద్ధాంతానికి వేసిన సమాధి రాయి. అందుకే ఈ రోజు కూడా వాళ్ళు ఆ శవంపై పూలు చల్లుతున్నారు.
ఇది venezula కథ కాదు, ఇది హెచ్చరిక. venezula పతనం కేవలం maduro పతనం కాదు, కమ్యూనిజం అనే భ్రమకు రాసిన శవలేఖ. కమ్యూనిజం ఎంచుకుంటే చరిత్రలో మీ పేరు శవపత్రం మీదే రాయబడుతుంది. ఓ ముగింపు, తదుపరి లక్ష్యం ఎవరు? అమెరికా వెనిజులాను పప్పెట్ రాజ్యంగా మార్చింది. చైనా ఆర్థిక వ్యవస్థకు గొడ్డలి వేసింది. ఇరాన్ నాయకుడు ఖమేనై తదుపరి పేరు ఏది? ప్రపంచ రాజకీయాలు ఇప్పుడు డార్క్ థ్రిల్లర్ మోడ్లోకి ప్రవేశించాయి. కెరాకాస్ ఇంకా కాలుతూనే ఉంది. maduro ఇక నాయకుడు కాదు, హెచ్చరిక. ఈ ప్రపంచం నైతికతతో నడవదు, సిద్ధాంతాలతో నడవదు. చమురు, రక్తం, బలం ఇవే చరిత్రను రాస్తాయి. చివరి మాట, ఇది ఒక దేశాధిపతి కథ కాదు, ఇది ఒక సిద్ధాంతం అంత్యక్రియ. ఇది కమ్యూనిజం అనే మాయపై రాసిన రక్తపుటల రాజకీయ కావ్యం. ఇది కమ్యూనిజం అనే భ్రమకు రాసిన శవలేఖ. ఈ క్రైమ్ థ్రిల్లర్ ఇక్కడితో ముగియలేదు, ఇది ఇప్పుడే మొదలైంది. venezula పతనం తరాలుగా సాగుతున్న సైకలాజికల్ క్రైమ్. భారత్కు ఒక భయంకరమైన హెచ్చరిక. ఇది ఒక దేశం కూలిపోయిన కథ కాదు, ఇది ఒక సమాజం మానసికంగా హత్య చేయబడిన కథ. venezula విషయంలో అందరూ ఒకటే మాట అంటున్నారు, అమెరికా తప్పు చేసింది. అవును, చేసింది, ఎలాంటి సందేహం లేదు. కానీ నిజమైన ప్రశ్న ఇది, venezula అంత బలహీనంగా ఎందుకు తయారైంది? ఒక సంపన్న దేశం ఎలా తన ప్రజల చేతుల్లోనే నాశనమైంది? సమాధానం, తరాలుగా కొనసాగిన ఒక సైకలాజికల్ క్రైమ్, ఒక దేశ భవితవ్యాన్నే మార్చేసే భయంకర రాజకీయ కథ. ఒకప్పుడు venezula స్వర్గధామం, లాటిన్ అమెరికాలోనే అత్యంత వేగంగా ఎదిగిన దేశం, ప్రపంచ టాప్ 10 ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. పర్యాటకులతో నిండిన బీచ్లు, ప్రపంచానికి అత్యధిక మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ ఇచ్చిన దేశం. వెనిజులాలో ఉద్యోగం చేయాలనేది ప్రపంచ యువత కల. అలాంటి దేశంలోనే విధ్వంసానికి విత్తనం పడింది. స్టేజ్ 1, ప్రజల మెదళ్లలో విషం నాటడం. హ్యూగో చావెజ్ అనే నాయకుడు వచ్చాడు. మొదటి వాక్యం ఇదే, పెద్ద పరిశ్రమదారులు దేశాన్ని దోచుకుంటున్నారు.
ఇది ఆర్థిక విశ్లేషణ కాదు, ఇది భావోద్వేగ మ్యానిప్యులేషన్. నేడు భారత్లో అంబానీ, అదానీలపై వినిపించే రాజకీయ విమర్శల మాదిరిగానే చావెజ్ వెనిజులాలోని 8 పెద్ద చమురు కంపెనీలను ప్రజల శత్రువులుగా చూపించాడు. ఈ చమురు బావులన్నీ వాళ్ళకే ఎందుకు? ప్రజలలో అసూయ, కోపం, ద్వేషం నాటాడు. ఇక్కడే మొదలవుతుంది సైకలాజికల్ క్రైమ్. ప్రజల మెదళ్లలో శత్రువుల అవసరం పుట్టించబడుతుంది. స్టేజ్ 2, తప్పుడు రక్షకుడి మాయ. తర్వాత నాయకుడు ఇలా నిలుస్తాడు, నేను నీ కోసం పోరాడతాను. ప్రజలు అతడిని నాయకుడిగా కాదు, రక్షకుడిగా నమ్ముతారు. ఇక్కడే ప్రజాస్వామ్యం మెల్లగా చనిపోతుంది. స్టేజ్ 3, ఉచితాల మత్తు, నాడీ వ్యవస్థపై దాడి. చావెజ్ ప్రజలకు ఓ స్వప్నం అమ్మాడు. మన దగ్గర అంత చమురు ఉంది, లీటర్కి 60 పైసాకే దేశంలో అమ్ముతాం, ప్రతి కుటుంబానికి నెలకు 10,000 బొలివర్ ఇంట్లో కూర్చుంటేనే ఇస్తా. ప్రజలు మైమర్చిపోయారు. అదే మన దగ్గర వినిపించే కటాకట్ కటాకట్ రాజకీయ వాగ్దానాలే. ఇది పాలసీ కాదు, ఇది ప్రజల నాడీ వ్యవస్థను స్వాధీనం చేసుకోవడం. పని ఫలితం అనే సంబంధం తెగిపోతుంది. శ్రమ విలువ చనిపోతుంది. దేశం బతికే ఉంటుంది, కానీ ఆలోచించడం మానేస్తుంది. చావెజ్ అధికారంలోకి వచ్చాడు. స్టేజ్ 4, ఆర్థిక వ్యవస్థ కూల్చివేత. ప్రైవేట్ కంపెనీలన్నీ ప్రభుత్వపరం, పెట్టుబడిదారులు దేశం విడిచి పారిపోయారు. ప్రజలకు ఉచిత డబ్బులు, పని చేయాల్సిన అవసరమే లేదు. ఉత్పత్తి క్షీణించింది, జీడిపి కుప్పకూలింది, ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకింది. స్టేజ్ 5, నోట్ల మాయ, ఆర్థిక ఆత్మహత్య. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతున్నప్పుడు చావెజ్ తీసుకున్న నిర్ణయం, ఎక్కువ నోట్లు ముద్రిద్దాం, పేదరికం పోతుంది. గతంలో రాహుల్ గాంధీ మరియు జర్నలిస్ట్ రవీష్ కుమార్ కూడా ఇదే తరహా ఆలోచనలను వ్యక్తం చేశారు. ఈ అత్యంత ప్రమాదకరమైన ఆలోచన అమలైంది. ఫలితం, చివరికి 1000 కోట్ల బొలివర్ నోటు కూడా ముద్రించాల్సి వచ్చింది. రోడ్ల మీద నోట్లు చెత్తలా పడి ఉండేవి. మున్సిపాలిటీ కార్మికులు ట్రక్కుల్లో ఎత్తి పారేసే పరిస్థితి. ఇది ఆర్థిక వైఫల్యం కాదు, దేశ మేధస్ పతనం. స్టేజ్ 6, తరాల మానసిక వంశపారంపర్యం. ఈ విధానాల్లో పెరిగిన పిల్లలకు ఉచితం హక్కు, శ్రమ మూర్ఖత్వం, ప్రశ్న ద్రోహం. ఇది civilizational brain damage. Stage 7, వారసత్వ నియంతృత్వం.
చావెజ్ చనిపోయే ముందు నికోలస్ మదురోని తన వారసుడిగా పెట్టాడు. Chavez to Maduro, Nehru to Indira to Rajiv to Rahul. ఈ రాజకీయ డిఎన్ఏనే వెనిజులాలో కూడా. యోగ్యతతో పనిలేదు. కేవలం ఒక కుటుంబంలో పుట్టడమే అధికారం చేపట్టడానికి అర్హతగా మారింది. కుటుంబ పాలన సహజంగా అనిపిస్తుంది. ఎన్నికలు అవసరం లేనివిగా అనిపిస్తాయి. ఇది రాజకీయ వ్యవస్థ కాదు, మానసిక వల. maduro తన గురువు చావెజ్ కంటే ఒక అడుగు ముందుకు వేశాడు. రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో హిందువుల ఓట్ల కోసం దేవాలయాల చుట్టూ తిరుగుతున్నట్టుగా కమ్యూనిస్టు అయిన maduro ప్రజలను భ్రమల్లో ముంచడానికి చర్చిలకు వెళ్లడం మొదలుపెట్టాడు. maduro వచ్చాక భ్రష్టాచారం, నియంతృత్వం, అరాచకం తారాస్థాయికి చేరాయి. ఎన్నికల రద్దు, ప్రతిపక్షాల అణచివేత, తనను తానే అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం. ఈరోజు venezula 80% ప్రజలు కొలంబియా, బ్రెజిల్, అర్జెంటీనాల్లో శరణార్థులుగా బ్రతుకుతున్నారు. తిండి లేదు, ఉపాధి లేదు, గౌరవం లేదు. ఒకప్పుడు అందమైన యువతులకు, ఐశ్వర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న దేశం నేడు ఆకలి కేకల నిలయంగా మారింది. ఒకప్పుడు స్వర్గధామం, ఇప్పుడు జీవన నరకం. భవిష్య భారత్ ఒక ఊహ కాదు, ఒక హెచ్చరిక. venezula మనకు ఒక చరిత్ర పాఠం. ఉచితాల మత్తు, పరిశ్రమలపై దాడి, పెట్టుబడుల తరిమివేత, కరెన్సీతో మాయ, వారసత్వ రాజకీయాలు. ఇవి ఒక దేశాన్ని తుపాకులు లేకుండా కూల్చే పద్ధతులు. ఇదే మోడల్, ఇదే మానసిక స్క్రిప్ట్, ఇదే ఉచితాల వ్యసనం, ఇదే వారసత్వ రాజకీయాలు. ఈ మార్గం చివరికి వెనిజులానే. దేశాన్ని కూల్చడానికి బాంబులు అవసరం లేదు. ప్రజల మెదళ్లను బందీ చేస్తే చాలు. అదే నిజమైన తరాలుగా సాగుతున్న సైకలాజికల్ క్రైమ్. ఇది రాజకీయ ప్రసంగం కాదు, ఇది చరిత్ర ఇచ్చిన హెచ్చరిక. రాజకీయ పతనం, అరాచక ఆలోచనల పరాకాష్ట. రాజకీయ ఓటమిని జీర్ణించుకోలేని కొందరు మేధావులు, వారి అనుచరులు ద్వేషంలో అంతగా మునిగిపోయారు కనుక venezula అధ్యక్షుడు మదురోను అపహరించిన ఘటనను చూసి ఇక్కడ మోదీని కూడా అలాగే చేయాలని కలలు కంటున్నారు.
ఇది రాజకీయ పతనానికి పరాకాష్ట. గతంలో నేపాల్లో యువత ఉద్యమం చెలరేగినప్పుడు భారతదేశంలోనూ అదే తరహా అల్లకల్లోలం సృష్టిద్దామని కొన్ని రాజకీయ వర్గాలు ఆశపడ్డాయి. బీహార్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అగ్రనేత ఒకరు పాట్నాలో యువతతో పెద్ద సమావేశం నిర్వహించారు. కానీ ఫలితాలు వెలువడిన తర్వాత స్పష్టమైంది, బీహార్ యువత మోదీ, నితీష్ ప్రభుత్వానికే మద్దతుగా నిలబడింది. అంతేకాదు, ఆ ఎన్నికల్లో సాహెబ్ జాదా పార్టీకి వచ్చిన సీట్లు అంతమంది ఎమ్మెల్యేలు ఒక చిన్న కారులో కూర్చునేంత మాత్రమే. ప్రజాస్వామ్యం, కుట్రల మధ్య తేడా. బంగ్లాదేశ్లో జరిగిన హింస, ప్రభుత్వ మార్పును చూసి ఇక్కడ కూడా అలాగే జరుగుతుందని కొంతమంది పగటి కలలు కన్నారు. కానీ భారత ప్రజలు వారికి బుద్ధి చెప్పారు. ఫలితం ఏమైంది? కేరళ రాజధానిలో కూడా కమలం వికసించింది. భారత ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే అతిపెద్దది. దీని పునాదులు త్రేతాయుగపు రామరాజ్యంలోనే పడ్డాయి. ఇక్కడ అధికారం మారేది ప్రజల ఓటుతో మాత్రమే, హింసతో కాదు, అపహరణలతో కాదు. ఈ సమయంలో మనకు ఒక చారిత్రక దృశ్యం గుర్తుకు వస్తుంది. అటల్జీ మాటలు నేటి సత్యం. 1998 మే 11 పోఖ్రాన్ అణుపరీక్షల అనంతరం అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ చెప్పారు, భారతదేశం తన భద్రత, గౌరవం విషయంలో ఎవరిపైని ఆధారపడదు అని, తన నిర్ణయాలు తానే తీసుకునే స్థితిలో ఉంది అని. ఈ మాటలు విన్న రోజున దేశం తలెత్తుకుంది. ఈరోజు అమెరికా venezula నికోలస్ మదురోపై చూపిస్తున్న ధోరణిని చూస్తే అటల్జీ మాటల బలం ఎంత గొప్పదో అర్థమవుతుంది. అమెరికా నేడు వెనిజులాతో చేస్తున్నట్లు ప్రపంచంలోని ఏ అగ్రరాజ్యం కూడా భారతదేశంతో ఎప్పటికీ అలా ప్రవర్తించలేరు. ఇక్కడ ప్రధాని ఎవరు అయినా, బీజేపీ, కాంగ్రెస్ లేదా మరే పార్టీకి చెందిన వారైనా భారత ప్రధానమంత్రిని ఏ శక్తి కూడా అలా అవమానించలేరు. ఇదే భారత ప్రజాస్వామ్య శక్తి, ఇదే దేశాత్మ స్వాభిమానం. అమెరికా పోకడలు, విపక్షాల భ్రమలు. అమెరికా ప్రజాస్వామ్యం ప్రపంచంలో అత్యంత పురాతనమైనదైనా నేడు అది విస్తరణవాద దిశగా సాగుతూ వెనిజులాను బానిస దేశంలా మార్చింది. ఇప్పుడు వారి చూపు మెక్సికో, కెనడా, ఇరాన్లపై కూడా ఉంది. 11 సంవత్సరాలుగా ప్రజాస్వామ్యబద్ధంగా మోదీని అధికారంలో నుంచి దించలేకపోయిన కొందరు ఇప్పుడు అమెరికా అండతో అధికారంలోకి వస్తాము అనే భ్రమల్లో ఉన్నారు. వాళ్లకు దేశాత్మ అర్థం కాలేదు. అపహరణలు, దేశాల గౌరవం. venezula అంతర్గత రాజకీయాలు ఎంత వివాదాస్పదమైనా ఏ దేశాధ్యక్షుడినైనా ఈ విధంగా అపహరించడం ఒక ఘోర నేరం.
గతంలో ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ను అవమానకరంగా చంపడం, పనామా అధ్యక్షుడిని అపహరించడం ఇవన్నీ అమెరికా ప్రతిష్టకు దిగజార్చిన ఘటనలే. ముగింపు: దేశాత్మే బలం. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా. దోపిడీ గుంపుల్లా అపహరణలు, వసూళ్ల పద్ధతిలో అమెరికా వ్యవహరిస్తే ఆ దేశ అధ్యక్ష పదవికి ఉన్న గౌరవం మంటగలుస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి చర్యల వల్ల ట్రంప్కు ఇక ఎప్పటికీ నోబెల్ శాంతి బహుమతి దక్కదు. అలాగే దేశాత్మను గుర్తించని విపక్షాలకు ఎప్పుడూ పరాభవమే ఎదురవుతుంది. భారతదేశంలో కాంగ్రెస్ వంటి ప్రతిపక్షం ఎంత దిగజారుడు ఆలోచనలనైనా చేస్తుంది. ఇది నా కామెంట్. భారతదేశంలో కాంగ్రెస్ వంటి ప్రతిపక్షం ఎంత దిగజారుడు ఆలోచనలనైనా చేస్తుంది. భారత్లో నేడు అనేక ప్రతిపక్షాలను ప్రతిపక్షాలు అనే కంటే పాకిస్తాన్ పక్షాలు అని అనవచ్చు. ఇందులో కొన్ని ఎన్డీఏ మిత్రపక్షాలు కూడా రాజకీయ లబ్ధి కోసం భాజపా కూటమిలో మిత్రపక్షాలుగా ఉన్నాయి. కానీ మైనారిటీ ఓటు బ్యాంక్ కోసం దేశానికి, మెజారిటీ ప్రజలైన హిందువులకు ఎంతటి ద్రోహం చేయడానికైనా వెనుకాడరు. అయితే సోషల్ మీడియా పుణ్యమా అని హిందువులు చాలా వరకు చైతన్యవంతులై ఉన్నారు. ఆ సంగతి అనేక ప్రతిపక్షాలు పసిగట్టాయి కూడా. దక్షిణాది హిందువులలో చలనం రావాల్సినంతగా రావటం లేదు. ఉత్తరాది హిందువులలో అధికులు జాతీయతను బలపరుస్తున్న కారణంగా దేశం రక్షణను, గౌరవాన్ని, అభివృద్ధిని పొందగలుగుతోంది. భారత్ మాతాకి జై.